ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే గతంలో మేము 24 రోజులు సమ్మె చేసినప్పుడు ఈ రాజకీయ కాంగ్రెస్
వాయిస్ ఇస్తున్నారు, ఆగండి.
గతంలో 24 రోజులు సమ్మె చేసినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు వచ్చి టెంట్ దగ్గర మేము ప్రభుత్వంలోకి వస్తే మీ సమస్యలు తీరుస్తాం, మీ కష్టాలు ఉండవు అని ప్రతి టెంట్ దగ్గరకు వచ్చి అందరూ వాగ్దానాలు చేశారు. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా కష్టాలు తీరుతాయి, మా మహిళ మా బాధలను తీరుతాయని మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఓ ఓట్లేసి గెలిపించుకుంటే ఈ రోజు గద్దెక్కి గద్దె మీద కూర్చొని ఇవాళ మాకు కనీసం 7 నెలలు అవుతున్నది. 7 నెలల నుంచి కూడా anganwadi టీచర్ల గురించి ఒక్కనాడన మాట్లాడిన పాపాన పోలేదు. మంత్రి గారు వచ్చిన తర్వాత సీతక్క ఒక మహిళ, ఆ సీతక్కకి శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఇచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఒక మహిళ, గిరిజన మహిళ అడవులలో తిరిగింది, కష్ట సుఖాలు ఆమెకు తెలుసు కాబట్టి anganwadi టీచర్ల గురించి ఆలోచిస్తుందని మేము ఆ రోజు ఆమెకు మంత్రి పదవి ఇస్తే మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఈ రోజు మేము 6వ తారీఖు నుంచి దీక్షలు చేస్తుంటే ఆమె ఏం చెప్తున్న ప్రకటనలలో నాణ్యతమైన కోడిగుడ్లు లేవు, నాణ్యతమైన మరి పప్పులు లేవు, నాణ్యతమైన అంటే మా ఇక్కడ anganwadi టీచర్లేమో మాకు ఈ సాలీసాలని జీతాలు మమ్మల్ని 60 సంవత్సరాలలో రిటైర్మెంట్ చేశారని రోడ్డెక్కి రోడ్డు మీద కూర్చుంటే మా కోసం ఆలోచించాల్సింది పోయి నాణ్యతమైన గుడ్లు లేవు, నాణ్యతమైన పప్పు లేదు, అవి ఎవరు పంపిస్తున్నారు? మీ గవర్నమెంటే కదా పంపించేది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాం, ఎందుకంటే మహిళగా నువ్వు ఒక శిశు సంక్షేమ శాఖ మంత్రిగా వచ్చినావు కాబట్టి మా కష్టాలు ఆలోచించమని మా రాష్ట్ర నాయకురాలు పదే పదే నిన్ను కలవడం జరిగింది, మా సమస్యలు చెప్పడం జరిగింది. కానీ మా గురించి అసలు ఒక్కరోజు కూడా పట్టించుకోవట్లేదు. మేము ఓట్లేసి గెలిపిస్తే 5 సంవత్సరాలు నువ్వు పదవిలో ఉంటే మీరు రిటైర్ అయితే మీకు సగం పింఛన్ వస్తుంది, లక్షలలో మీకు జీతం ఉంటుంది. మేము 44 సంవత్సరాలు 48 సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాం. కానీ మా ఊసు పట్టించుకోమని, మా గోడు పట్టించుకోమని రోడ్ల మీ రోడ్లు ఎక్కితే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ రోజు చెప్పేది ఏంటంటే కంపల్సరీ చర్చలు పెట్టాలి. మీరు మేనిఫెస్టోలో పెట్టారు కనీస వేతనం 18,000 ఇస్తామని, ఆ 18,000 వారసత్వం ఉద్యోగం, విఎఫ్, పిఎఫ్ సౌకర్యం అన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ చర్చలు పిలవాలి, చర్చలు పిలుస్తున్నాయి. లేకపోతే మా పోరాటం ఇంకా ఉధృతం చేస్తాం.